అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ వన్ ఫిఫ్టీ సిక్స్. సరే అంటూ భూమి కూడా ఫేస్కి మాస్క్ వేసుకొని స్టెటస్కోప్ మెడలో తగిలించుకొని ఇన్ఛార్జ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు ఇద్దరు. ఇక ఆవిడ చెక్ చేయమన్న పేషెంట్స్ని చెక్ చేస్తూ వాళ్ళ హెల్త్ కండిషన్ మొత్తం వివరించి రాస్తూ ఉన్నారు ఇద్దరు. అలా సాయంత్రం వరకు ఇద్దరు అక్కడే గడిపేసి ఇక సాయంత్రం తిరిగి అర్జున్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు ఇద్దరు. అర్జున్ ఆ రోజు తొందరగా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాడు సవి మాట్లాడాలి అని చెప్పడంతో. అర్జున్ వచ్చేసరికి సవి భూమి ఇద్దరు హాల్లోనే కూర్చొని కనిపించడంతో, హాయ్ బంగారాలు, కాలేజ్ అయిపోయిందా అడిగాడు అర్జున్ నవ్వుతూ. హా అంకుల్ అంది భూమి. అర్జున్ సవి వైపు చూస్తూ, సవి తల్లి ఇంకా డాడీతో మాట్లాడవా? లేదు, కానీ జేజీ హ్యాపీగా ఉంటుందా ఇప్పుడు మేం పెళ్లి చేసుకుంటే? అవునే మనవరాలా, ఇంకెంతకాలం ఉంటానో ఏంటో నాకు తెలీదు. ఇప్పటికే ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది నా ఆరోగ్యం. అయినా నా ఆరోగ్యం బాగున్నప్పుడే మీ నలుగురు పెళ్ళి చూస్తే హ్యాపీగా కన్ను మూస్తాను. జేజీ ఏంట మాటలు, ఇంకొకసారి అలా మాట్లాడితే బాగోదు చెప్తున్నా అంది సవి. ఇదిగో నాకు ఇప్పటికీ తొంభై రెండు సంవత్సరాలు, ఇంకెంతకాలం అని బతుకుతాను చెప్పు నువ్వే. అందుకే ఈ జేజీ కోసం పెళ్లి కొప్పుకో తల్లి అన్నారు అన్నపూర్ణమ్మ గారు. సరేలే ఒప్పుకుంటున్నా అంది సవి. జాను సవి పక్కన కూర్చొని, నా కూతురు బంగారం అంది సవి బుగ్గ మీద ముద్దు పెడుతూ. సర్లే ఏం అవసరం లేదు. అండ్ డాడీ, ఈరోజు నేను భూమి వాళ్ళ ఇంట్లోనే ఉంటా. అదేంటంటే కొంచెం వర్క్ ఉంది, ఇద్దరం కలిసి చేసుకోవాలి, గ్రూప్ వర్క్. మళ్ళీ భూమి ఇక్కడే ఉండిపోతే ఆంటీ ఒక్కరే అయిపోతారు కదా, అందుకే నేను భూమి కూడా వాళ్ళ ఇంట్లోనే ఉండి చదువుకుంటాము అంది సవి. సరే అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఆగండి, నేనే డ్రాప్ చేస్తాను అన్నాడు అర్జున్. ఓకే డాడీ అంది సవి. అవును భూమి, ఇంతకీ నీకు మనస్ఫూర్తిగా ఇష్టమే కదా ఇప్పుడు పెళ్లి చేసుకోవడం? అంకుల్, నాకు గగన్ని పెళ్లి చేసుకోవడంలో ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను కూడా పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే అమ్మ ఒక్కరే అయిపోతారు కదా. ఇప్పటికీ అమ్మ ఇంకా డిప్రెషన్లో నుంచి బయటకి రాలేకపోతుంది. ఇంకా నేను కూడా తనతో లేకపోతే తను ఇంకా ఒంటరి అయిపోతుంది అనిపిస్తుంది. అందుకే ఆలోచిస్తున్నాను అంకుల్ అంది భూమి. ఆ మాటకి జాను నవ్వుతూ, అందుకే పెళ్ళైన తర్వాత నీతో పాటు అమ్మ కూడా మన ఇంటికి వచ్చేస్తుంది, సరేనా?
నాకు అర్థం కాలేదా ఆంటీ? అంటే అక్క బావ అందరం కలిపి ఒక నిర్ణయం తీసుకున్నాము. అదేంటంటే పెళ్ళైన తర్వాత అమ్మ కూడా మనతో పాటు ఉంటుంది. అమ్మకి మాత్రం ఎవరున్నారు చెప్పు, మనమే కదా. అందుకే నిర్ణయం తీసుకున్నాం తల్లి అంది జాను. ఆ మాటకి భూమి సంతోషంగా జానుని గట్టిగా హత్తుకొని, ఆంటీ మీరు చెప్పేది నిజంగా నిజమేనా? అమ్మ కూడా పెళ్లి తర్వాత నాతో పాటు ఉంటారా? Thank you aunty, thank you so much అంది భూమి కంటి నిండా నీళ్లతో. అయ్యో పిచ్చిపిల్ల, ఏడవకూడదు అంది జాను. ఇక కొంచెం సేపు అక్కడే గడిపి ఇక లేట్ అవుతుంది అని చెప్పడంతో అర్జున్ ఇద్దరిని భూమి వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. ఇక కొంచెం సేపు అక్కడే ఉండి మాట్లాడి తిరిగి ఇంటికి వచ్చేశాడు అర్జున్. అమ్మా నీకు తెలుసా, పెళ్లి తర్వాత నువ్వు కూడా నాతో పాటు ఉంటున్నావు చెప్పింది భూమి సునందాని చూస్తూ. ఏం మాట్లాడుతున్నావు భూమి, నాకేం అర్థం కాలేదు అంతే సునంద. అంటే జాను ఆంటీ చెప్పారు అంటూ జరిగింది మొత్తం చెప్పింది భూమి. కానీ అది భావ్యం కాదేమో అని నాకు అనిపిస్తుంది. ఆంటీ అందులో ఏముంది, మనందరం ఒకటే, అలాంటప్పుడు మీరొక్కరే ఇక్కడ మేమక్కడ ఎందుకు? అలా ఏం కాదు, మనందరం ఒక దగ్గరే ఉందాం. యాక్చువల్లీ ఇందాక అన్నయ్య చెప్పాడు, అన్నయ్య బావ కలిపి ఒక ఇల్లు కొంటున్నారంట. రేపు పొద్దున్న పెళ్ళైన తర్వాత రిషి మావయ్య, మధు అత్త, అమ్మ, నాన్న, పెద్దమ్మ, పెదనాన్న, మీరు, అన్నయ్య, భూమి, నేను, బావ అందరం కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నాం అంది సవి సంబరంగా. పిల్లల సంబరం ఆనందం చూసిన సునంద కూడా ఇంకేం అడ్డు చెప్పలేకపోయారు. సరే సరే, మనం ఇలాగే మాట్లాడుకుంటూ ఉంటే తెల్లార్లు గడిచిపోతుంది, మీరు మీ వర్క్ స్టార్ట్ చేసుకోండి అంటూ చెప్పడంతో ఇద్దరూ తమ వర్క్ చేసుకోవడం మొదలుపెట్టారు. ఇక తమ వర్క్స్ కంప్లీట్ చేసుకొని ఎప్పుడో తెల్లవారుజాము మూడున్నర అవుతుండగా అప్పుడు నిద్రలోకి జారుకున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ ముందుగా నిద్రలేచిన సునంద వీళ్ళకి బాక్సెస్ ప్రిపేర్ చేసి కాలేజ్కి టైం అవుతూ ఉండటంతో అప్పుడు నిద్ర లేపింది ఇద్దరిని. అరే కాలేజ్కి టైం అవుతుంది, లేవండి ఇద్దరు అంటూ వాళ్ళని నిద్ర లేపడంతో బద్ధకంగా లేచి కూర్చున్నారు ఇద్దరు. Time already seven forty five అయిపోయింది, ఎయిట్ థర్టీ కల్లా కాలేజ్ దగ్గర ఉండాలి కదా, ఫాస్ట్గా వెళ్ళి రెడీ అవ్వండి, టిఫిన్ అది రెడీ అయిపోయింది అంటూ చెప్పడంతో ఇద్దరూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చారు. భూమి, ర్యాపిడోలో ఆటో బుక్ చేయి, మళ్ళీ మీరు బయటికి వెళ్ళి ఆటో ఎక్కేసరికి టైం పడుతుంది కదా. ఆంటీ అవసరం లేదు, నేను ఆల్రెడీ బావకి కాల్ చేశాను, బావ వస్తున్నాడు. అవునా, సరే అయితే అంటూ ఉండగానే ఇంటి ముందు ఆగింది వైవిక్ కార్. మీరు తినండి నేను చూస్తాను అంటూ డోర్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి అక్కడ కని వైవిక్ కనిపించాడు. వైవిక్ రా నాన్న లోపలికి అంటూ ప్రేమగా పిలిచింది సునంద.
హా వస్తున్నా ఆంటీ అంటూ లోపలికి వచ్చాడు వైవిక్. ఇదిగో ఇంకా వీళ్ళిద్దరూ తింటున్నారు, నువ్వు కూడా రా, ఓ రెండు దోశలు తిను. అమ్మో వద్దా ఆంటీ, ఆల్రెడీ ఇంట్లో మమ్మీ కూడా దోశలు వేసింది, తినేసి వచ్చాను అన్నాడు వైవిక్. అలా ఏం కాదు, దోశలే కదా, లైట్గానే ఉంటాయి, ఒక్క రెండు తిను బలవంతం పెట్టేసరికి ఇక కాదనలేక రెండు దోశలు తిన్నాడు వైవిక్. ఇక భూమి సవి ఇద్దరూ కూడా రెడీ అవ్వడంతో వాళ్ళని తీసుకుని స్టార్ట్ అయ్యాడు వైవిక్. ఏంటి మేడం పెళ్ళికి ఓకే చెప్పారంట అడిగాడు వైవిక్ కార్ డ్రైవ్ చేస్తూనే. అవును, ఏం వద్దా? కొంపతీసి ఎవరైనా ఎవరైనా ఉన్నారా ఏంటి పెళ్లి చేసుకోవడానికి అడిగింది సవి వెటకారంగా. ఉంది ఒక రాక్షసి, చిన్నప్పటి నుంచి నేనంటే దానికి పిచ్చి అన్నాడు వైవిక్ ఓరకంట సవిషిత వైపు చూస్తూ. అవునా, మరెందుకో తెలీదు. అయినా రాక్షసి అంటున్నావు కదా, రాక్షసుల్ని ఎందుకు పెళ్లి చేసుకోవడం? మీకోసం బయట దేవతలుంటారు కదా, వెళ్ళి ఏ దేవతనో తగులుకో అంది సవి మూతి తిప్పుకుంటూ. వీళ్ళ కాన్వర్జేషన్ వింటూ నవ్వు ఆపుకుంటూ ఉంది భూమి. అరే భూమి, దీన్ని రోజు మొత్తం ఎలా భరిస్తున్నావే? చిన్నప్పటి నుంచి నీ బ్రెయిన్ని ఇలాగే స్పూన్ పెట్టుకొని తింటుంది కదా అడిగాడు వైవిక్ చెల్లెలి వైపు చూస్తూ. ఇదిగో మధ్యలో దాన్నెందుకు లాగుతున్నావు అడిగింది సవి. నా ఇష్టమే, నేను లాగుతా, నా చెల్లి నా ఇష్టం, మధ్యలో నీకేంటి? నీకు చెల్లి అయితే నాకు ఫ్రెండ్, అది గుర్తుపెట్టుకో. అబ్బో అన్నాడు వైవిక్. ఇంకా ఎక్కువ మాట్లాడితే మావయ్యకి ఫోన్ చేసి నీ మీద కంప్లైంట్ ఇస్తాను. ఏమనిస్తావు? మావయ్య నేను పక్కన ఉండగానే నీ కొడుకు వేరే అమ్మాయికి సైట్ కొడుతున్నాడు అని చెప్తా అంది సవి. అంత పని మాత్రం చేయకే బాబు, మొత్తం అందరూ కలిసి నిజంగానే నాకు పెళ్లి చేస్తారు. ఆ తర్వాత జరగరానిది ఏదైనా జరిగితే మళ్ళీ లైఫ్ లాంగ్ నువ్వే సఫర్ అవ్వాలి. బావా ఏంటా మాటలు, ఊరుకుంటుంటే చాలా ఎక్కువ చేస్తున్నావు. అయినా నిన్న అన్నయ్య చెప్పింది నిజమేనా? నువ్వు అన్నయ్య కలిపి హౌస్ కొన్నారంట, పెళ్ళైన తర్వాత మనందరం కలిసి ఒక దగ్గరే ఉంటామా అడిగింది సవి సంబరంగా. హా, ఈవినింగ్ కాలేజ్ అయిపోయాక నేను గగన్ వస్తాము, వచ్చి మీ ఇద్దరిని తీసుకుని కొత్త ఇంటి దగ్గరికి వెళ్తాము, ఎలా ఉందో మీరే చెప్పండి, ఏమంటారు అడిగాడు వైవిక్ ఇద్దరిని చూస్తూ. ఓకే అన్నారు ఇద్దరు. ఇక కాలేజ్ రావడంతో వాళ్ళని కాలేజ్ దగ్గర డ్రాప్ చేసి అక్కడి నుంచి నేరుగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు వైవిక్. ఇక గగన్, అర్జున్ కూడా కొంతసేపటికి రావడంతో ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.